తిరుపతిలోని అశోక్ నగర్ దగ్గర చాలా ప్రమాదకరమైన తీగలు ఉన్నాయి. ఈ తీగలు చూడండి, ఈ తీగలు అనేది రోడ్డుకి ఇలా క్రాస్ అవుతుంది. దీని మీద మాట్లాడుతూ ఉంటే ఏ పాయింట్ ఏది, డోర్ నెంబర్ ఏది, డోర్ నెంబర్ ఏది, డోర్ నెంబర్ అంటే ఎవరు చెప్పారు డోర్ నెంబరు? తిరుపతి అశోక్ నగర్ ఫస్ట్ క్రాస్లో, తిరుపతిలోని అశోక్ నగర్లోని ఫస్ట్ క్రాస్లోని ఈ తీగలు వేలాడుతున్నాయి, పైనుంచి వేలాడుతున్నాయి. ఎవరికైనా వెహికల్కి ఇబ్బంది కలిగిస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరైనా పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరన్నా ఈ విధంగా మున్సిపాలిటీ వాళ్ళు చూస్తున్నారు, పోతుంటారు. ఈ విధంగా ఎవరైనా కార్లకు కానీ, లేకపోతే ఆటోలకు కానీ, లేకపోతే వెహికల్స్ కానీ దేనికైనా తగులుకునేసి ఎవరైనా పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు తీసుకుంటారు? డివైడర్ టచ్ అయ్యి తల పగిలిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి చూడండి అసలు ఏం జరుగుతుందో చూసుకుంటే బాగుంటుంది. ఆ సిచ్యువేషన్ అనేది చూడండి. ఈ యొక్క తీగల వల్ల కాలు తగులుకుని ఇప్పటికి ఇద్దరు ముగ్గురు పడ్డారు. కాలు తగులుకుని ఇద్దరు ముగ్గురు పడ్డారు. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అసలు తీగలు ఎందుకు వస్తున్నాయి? ఈ విధంగా రోడ్డు పైకి తీగలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు ఒకసారి అబ్జర్వ్ చేయండి. తిరుపతిలోని ఇక్కడ అశోక్ నగర్ ఫస్ట్ క్లాస్ లో వస్తుంది. ఇక్కడ కేరళ టీ స్టాల్ ఉంది. ఇక్కడ కేరళ టీ స్టాల్ ఆపోజిట్ గా కేరళ టీ స్టాల్ ఎదురుగా ఉంది. Kerala tea stall. SM auto door number అడుగుతున్నారు. డోర్ నెంబర్ వచ్చి 18/2-90-B Ashok Nagar first cross opposite తిరుపతిలో ఉంది. రోడ్డుకి ఈ విధంగా పడిపోతే, రోడ్డుకి ఈ విధంగా పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? రోడ్డుకి ఈ విధంగా రోడ్డుకి అడ్డంగా ఇటు పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఈ విధంగా తీగలు ఇలా ఉంటే ఎవరు తీసుకుంటారు? ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరైనా పడిపోయాలైతే ఇటువంటి తీగలు చూడండి, ఇటు ఓపెన్ అయిపోయినాయి. ఇటు ఓపెన్ అయిపోయిన తీగలు ఇట్లా ఓపెన్ అయిపోయినాయి. ఇక్కడ ఓపెన్ అయిపోయిన తీగలు రోడ్డు మీద పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు దీన్ని? మార్నింగ్ నేనైతే ఫోన్ చేసి చెప్పాను. ఫోన్ చేసి చెప్తే డోర్ నెంబర్ చెప్పండి, డోర్ నెంబర్ చెప్తే నేను చెప్పాను కదా ఇది ఎక్కడ జరుగుతుంది అని చెప్తే కదా, చెప్తే కూడా ఎక్కడ నేనేం చెప్పాలి సమాధానము? ఎవరు సమాధానం చెప్పాలి? ఇది ఈ విధంగా తీగలు ఉన్నాయి, రోడ్డు పైన తీగలు ఉన్నాయి. రోడ్డు పైన ఎంత దూరం ఉందంటే అంత దూరం ఉంది. రోడ్డుకి దగ్గర దగ్గర ఎంత దూరం ఉంది అంత దూరం ఉంది. రోడ్డు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
ఈ కాలు తగులుకొని ఇద్దరు నలుగురు పడ్డారు ఇప్పటికి. ఎటువంటి ఏమన్నా గాయాలైనా ఇబ్బంది అయినా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఇంత పెద్ద వైర్ అనేది రోడ్డు మీద ఉంటే దీనికి ఏదైనా తగులుకొని ఇబ్బంది పడి పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? వాళ్ళకి ఏమన్నా బీమా కల్పిస్తారా? రోడ్డు రవాణా ఏమైనా చేస్తుందా? ఏం పడుతుంది అనేసి రోడ్డు మీద జరిగేది ఏది కూడా పట్టించుకోకపోతే ఈ విధంగా ఉంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు చెప్పండి? వాళ్ళకి ఏదైనా వాళ్ళ కుటుంబాలకు కానీ ఏదైనా జరిగితే దాన్ని డివైడ్ టచ్ అయ్యి తల పగిలిపోతే ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఇటువంటి దాన్ని గమనించకుండా రోడ్డు మీద ఎలాడుతూనే ఉన్నది. దాంట్లో ఇంకా రోడ్డు మీద ఎలాడుతూ ఉన్నది, కట్ చేసి వేస్తున్నాను. రోడ్డు మీద వేసి ఎలాడుతాను, కట్ చేసి వేస్తున్నాను. కాబట్టి అంటే ఒక బాధ్యతాయుతంగా తీసుకుంటే బాగుంటుంది అనేసి నేను కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.